అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. మన మధ్యనే ఉంటూ మన చుట్టూ ఉండే ప్రమాదకరమైన వ్యక్తుల గురించి మనం మాట్లాడుకుందామండి ఈరోజు. వాళ్ళు చాలా సమాజానికి చాలా ప్రమాదకరమైన వ్యక్తులు అన్నమాట. అలాంటి వాళ్ళ గురించి చెప్తాను. నా చిన్నప్పుడు ఇద్దరు కుటుంబం ఉండేదండి. నాకు అత్త మామ అవుతారు వాళ్ళు వరసకి. ఆవిడ కొంచెం ఏది చూసినా కొన కావాలనే టైప్ ఆవిడ. ఆయనేమో చాలా పిసినారిగా ఉంటాడు. ఎందుకంటే డబ్బులు దాచిపెట్టి పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి, ఘనంగా చేయాలి, అది ఇది అని చెప్పేసి ఆ విధంగా అనుకుంటుంటాడు. ఇక ఆవిడకి ఒక చీర కొనుక్కోవాలి. చీర కొని పెట్టమంటే ఆయన ఇంకా కొనేది లేదు, ఏమి లేదు, ఎన్ని చీరలు కొంటావు అవన్నీ ఉండయి కట్టుకో అది ఇది అని చెప్పేసి ఆయన కొనలా. ఇక ఆవిడకి వాళ్ళ కులదేవత అంకమ్మ తల్లి ఇక ఒంట్లోకి వచ్చేసింది. ఒంట్లోకి వచ్చి, ఒరే ఏమిరా నాకు చీర కొనమంటే కొనటం లేదు, నువ్వు నాజ్ థియేటర్ దగ్గర షాప్ ఒకటి ఉంది ఎదురుగా, ఆ షాప్లో చీర తీసుకొచ్చి నాకు కట్టరా, ఏమిరా నైవేద్యాలు పెట్టట్లా, పండ్లు పలహారాలు పెట్టట్లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు, నీ అంతు తేలుస్తాను అది ఇది అని చెప్పేసి బూతులు తిట్టేసరికే ఆయన భయపడిపోయి, అమ్మ శాంతించమ్మా, నేను రేపు తీసుకొచ్చి ఇస్తానమ్మా చీర, ఆ శాంతించమ్మా అనేసి ఆ పసుపు నీళ్లు బిందెలో పసుపు నీళ్లు కలిపి ఆమెకు పోసి మళ్ళీ ఆ సాంబ్రాణి పొగేసి శాంతించు తల్లి శాంతించు అని చెప్పేసి ఆ విధంగా ఆయనని తెల్లారి తీసుకొచ్చి ఆమెకి ఇచ్చేవాడు. తర్వాత కొద్ది రోజులకి వాళ్ళ అన్న కూతుర్ని ఆమె కొడుకు చేసుకోవాలని మొగుడికి చెప్పంగానే ఆయన వీల్లేదు, ఎందుకంటే నిన్ను చేసుకొని నేను అవస్థలు పడుతున్నాను, మళ్ళీ నీ అన్న కూతుర్ని చేసుకొని నా కొడుకు అవస్థలు పడాలా అని చెప్పేసి ఒప్పుకోలే ఆయన. ఇక వచ్చేసింది అంకమ్మ తల్లి దేవత. వచ్చి, ఏమిరా లక్ష్మీదేవి హంసతో పుట్టిందిరా, మహాలక్ష్మి వస్తానంటే నీకెంత కండ కావరోరా, పెళ్లి చేసుకొని అంటున్నావు నీ కొడుక్కిచ్చి, నువ్వు ఎంత దుర్మార్గుడురా, నీ అంతు తేలుస్తానురా, నీ కుటుంబాన్ని నాశనం చేస్తానురా అని చెప్పేసి మళ్ళీ ఆ జుట్టెర పోసుకొని ఊగిపోతా దేవత వచ్చినట్టుగా ఆమె అనేసి అంటుంది. అనేసరికి, అమ్మా శాంతించమ్మా, నాకు తెలియదమ్మా, చెంపలేసుకుంటానమ్మా, మంచి రోజు చూసుకొని ఆ పిల్లని మాట్లాడుకొని నా కొడుకు పెళ్లి చేసుకుంటాలేమ్మా, శాంతించమ్మా, పోయిరా ఆ అది పసుపు నీళ్ళు అనేసరికి మళ్ళీ పసుపు నీళ్లు పోయటం, సాంబ్రాణి పొగేయటం. ఆమె లోపల లోపల నవ్వుకునేదనమాట. మేము చూసి భలే చేస్తుందేమో అనుకుని అను మేము కూడా నవ్వుకునేవాళ్ళం. ఇక అప్పుడు ఆయన వరకే, ఆ కుటుంబం వరకే ఆవిడ మోసం చేస్తుంది, దేవత వచ్చేదని, దేవత వచ్చింది నా ఒంటి మీదకి అని ఆమె కోరికలు ఆమె భర్త వరకే చెప్పుకొని ఆ కుటుంబం వరకే ఆమె అలా చెప్పకపోతే ఆయన చేసుకోడు, ఆమె కోరికలు అనమాట. ఆ విధంగా ఆయన్ని మోసం చేసి చేస్తుంది. ఇప్పుడు కొత్త దేవతలు పుట్టుకొస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే మూడు జన్మలు నాగ సర్పరాణిని, నాగరాణిని, నాకు ఒక ప్రియుడు ఉన్నాడు, భూమిలో విగ్రహాలు ఉన్నాయి, అవి తీయకపోతే ప్రమాదం, ఆ దేశం అంతా పాడైపోయిద్ది, ఆ ఊరంతా నాశనం అయిపోయిద్ది అని చెప్తున్నారు. కొంతమంది ఏమో దేవతలు వచ్చారని చెప్పి జుట్టెర పోసుకొని ఊగిపోతా వాళ్ళు ఉన్నారు. ఆ కుబుసాలు ఇడుస్తున్నాము ప్రతి పౌర్ణమానికి అని చెప్పి కొంతమంది దేవతలు, కొత్త దేవతలు పుట్టుకొస్తున్నారనమాట. వాళ్ళ చాలా ప్రమాదకరమైన వ్యక్తులండి. వాళ్ళని ఏం చేయాలంటే చింత బెరికలు తీసుకొని, చింత బెరికలు అంటే చింత చెట్టు సన్నగా ఉంటాయి, అవి బాగా తోలంతా తీసి ఆ బెరికలతో కొడితే దెయ్యాలు, భూతాలు, దేవతలు, ముక్కోటి దేవతలు అందరూ వస్తారనమాట బయటికి. అలా చెయ్యాలి వాళ్ళని. వాళ్ళు మానసిక రోగులోళ్ళు, వాళ్ళు దేవతలు కాదు. వాళ్ళని తీసుకొచ్చి స్టూడియోల్లో గంటలు గంటలు కూర్చోబెట్టేసి వాళ్ళని ఇంటర్వ్యూలు ఇచ్చి అసలు వాళ్ళ వాళ్ళు ఎంత మానసికంగా, వాళ్ళ కళ్ళు చూస్తేనే తెలిసిపోతుంటాయి వాళ్ళు ఎంత ప్రమాదకరమైన వ్యక్తులు. భూమిలో విగ్రహాలు ఉన్నాయి అని చెప్పారంటే వాళ్ళు నరబలులు కోరే వాళ్ళండి. వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా అలాంటి వాళ్ళే. ఇప్పుడు ఎవరన్నా అమాయకులు వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వెళ్తే మీ ఇంట్లో లంకి బిందెలు ఉన్నాయి, లంకి బిందెల్ని వెలికి తీయాలి, లేకపోతే మీకు అరిష్టం వచ్చిద్ది అది ఇదని వాళ్ళకి ఆ విధంగా చెప్తే వాళ్ళు లంకి బిందెలు అని అంటే ఎవరికైనా ఆసే కదా. ఆ పని స్టార్ట్ చేసేదాకా చెప్తారు, స్టార్ట్ చేసినాక నరబలి ఇవ్వాలి అది ఇదని చెప్తారు. చెప్పంగానే ఇంకెవరిని బలి ఇవ్వాలి, కుటుంబ సభ్యుల్ని ఇవ్వాలా, బయట ఎవరినన్నా పిల్లల్ని, ఆడుకునే పిల్లల్ని ఇవ్వాలా? ఆ విధంగా వీళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు అన్నమాట. ఇలాగే చేస్తారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళని అస్సలు వదలకూడదండి, నిజంగా వదలకూడదు. ఎందుకంటే చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. ఈ ఒక అతను కూడా ఈ మధ్య నాలుగు రోడ్లు మధ్యలో శివలింగం ఉందని చెప్పి ఎంత లోతో తవ్విచ్చాడు జేసీబీల చేత. తవ్విస్తే ఎంత సేపటికి రా ఉంటే కదా అక్కడ, వాడేమన్నా దేవుడా? వాడు మనలాంటి మనిషి, వాడేదో మానసిక రుగ్మతతో బాధపడుతున్నాడు. అలాంటి వాడు మాటలు విని ఊరు ఊరందరూ వచ్చి గుంట పెద్ద రోడ్డు, నాలుగు రోడ్లు జంక్షన్ రోడ్డు మొత్తం తవ్వి పారేశారు. ఆ చేసి ఆ విధంగా చేసి చేస్తే విగ్రహాలు లేవు, పాడు లేవు. వాడేమంటున్నాడు, బలి ఇవ్వాలంట. వాడిని తీసుకెళ్ళి బలి ఇచ్చేస్తే పీడ పోయిద్ది. నిజంగా అలాంటి వాళ్ళు ప్రమాదకరమైన వ్యక్తులండి. వాళ్ళ మాటలిని చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు డబ్బుల కోసం ఏ పనైనా చేస్తారు. వాళ్ళని ఆ విధంగా మౌలు చేసేస్తారు, చేసి వాళ్ళని మైండ్ పాడు చేసేస్తారు వాళ్ళ మాటలతోటి. వాళ్ళు అసలు ఎంత వాళ్ళు చెప్పే మాటలు వింటుంటే అసలు కొంచెమన్నా చదువుకున్నారు, మరి వాళ్ళు వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తున్నారంటే అసలు సిగ్గు చేటు. అలాంటి వాళ్ళని నిజంగా వీళ్ళని వదలకూడదండి. ఎవరు కూడా ఎవ్వరు కూడా వెళ్ళబాకండి. ఎందుకంటే వీళ్ళంత ప్రమాదకరమైన వ్యక్తులు.
అందరికీ నమస్కారం అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.